ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము నాడు విశ్రాంతి దినము, దేవుడి వాక్యంను మనం మాట్లాడుకుందాం కదా. ప్రతి వారము ఈ దినము విశ్రాంతి దినము అని అలవాటు ఆచారంగా వెళ్తున్నామా? క్రీస్తు నియమించిన నియమాలలో కొన్ని కట్టడలైనను మనం అనుసరిస్తున్నామా? కొన్నిటినైనను మనము దేవుని సన్నిధిలో నిలబడి ఉంటున్నామా అనేది జ్ఞాపకం చేసుకుందాం. కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మొదటి కొరింథీయుల గ్రంథం పదకొండవ అధ్యాయము కొన్ని విషయాలు, కొన్ని వచనాల నుంచి కొన్ని వచనాలు మనము దినం చదువుకుందాం. పౌలు భక్తుడు రచించాడు ఈ కొరింథీయుల పత్రికను. ఆయన ఎటువంటి పరిస్థితిలో రచించాడు? దుర్లభ పరిస్థితిలో రచించాడు. రచించినప్పుడు ఆయన క్రీస్తును పోలి నడుచుకున్నాడు. మనల్ని కూడా అలా పోలి నడుచుకోండి అని సెలవిచ్చాడు. సెలవిచ్చడమే కాదు, మీరు నన్ను ప్రతి విషయంలో నేను నియమించిన కట్టడలన్నీ మీరు జాగ్రత్తగా చేస్తున్నారు, నేను వచ్చే వరకు జ్ఞాపకం చేసుకోండి అని చెప్పి మెచ్చుకున్నాడు. మెచ్చుకునే విషయంలో ఇంకో విషయం కూడా మనం ఇక్కడ చూసుకుందాం. మూడవ వచనంలో అంటాడు దేవుడు, ఏమని అంటాడంటే, ప్రతి పురుషునికి శిరస్సు ఎవరు అంటే క్రీస్తు అంటున్నాడు కదా. స్త్రీకి శిరస్సు, స్త్రీకి శిరస్సు పురుషుడు. మరి క్రీస్తుకు శిరస్సు ఎవరు అంటే దేవుడు కదా, తండ్రి అయిన దేవుడు. మరి క్రీస్తు యేసుల వారు భూలోకంలో ఉంటున్నప్పుడు తండ్రిని శిరస్సుగా నియమించుకున్నాడు. ఎక్కడా తండ్రికి తలవంపులు చేసే పని ఆయన ఎప్పుడూ చేయలేడు. తండ్రి చిత్తాన్ని మాత్రమే యేసుక్రీస్తుల వారు నెరవేర్చాడు. నెరవేర్చడమే కాదు, మరణం మట్టుకు నమ్మకం కలిగి ఉన్నాడు. క్రీస్తు చెప్పిన ప్రతిదీ, తండ్రి చెప్పిన ప్రతిదీ ఆయన నెరవేరుస్తూ ప్రజలకు, ప్రజల పక్షము నిలబడి మాట్లాడుతూ, ప్రార్థిస్తూ, బోధిస్తూ, ప్రకటిస్తూ, ఆయన శరీరాన్ని అప్పజెప్తూ నలగొట్టుకుని రక్తాన్ని కార్చి ఆ రీతిగా దేవుడు సమాధి చేయబడి మరణించి క్రీస్తును శిరస్సుగా ఉంచాడు. మరి పురుషుడు ఎలా ఉన్నాడు మనం చూసుకుందాం. ఇక్కడ పురుషుడు ఎలా ఉన్నాడు అని అంటే ఇక్కడ ఏమంటుండంటే, ఏ పురుషుడును తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయును లేక ప్రవచించును, ఆ పురుషుడు తన తలను అవమానపరచును అంటున్నాడు. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థిస్తాడో, ప్రభువుకు ప్రవచిస్తాడో, వారు ఎవరిని అవమానపరచు? తన తలను. అంటే తల ఎవరిది? శిరస్సు. పురుషునికి శిరస్సు క్రీస్తు అని సెలవిచ్చారు. ఎవరిని అవమానపరుస్తున్నారు ఇక్కడ? క్రీస్తును. మందిరాలలోకి వెళ్తున్నాం, ఇది చలికాలము, కొందరికి పడది వాతావరణం, కొందరికి పడుతుంది, కొందరు క్యాప్లు వేసుకుంటారు, కొందరు తల చుట్టూ టవళ్ళు పెట్టుకుంటారు. ఓకే, చలి చలి పెడుతుంది కదా చలికాలంలో ఆ విధంగా ఉన్నాం. కానీ కొందరు కావాలని కూడా క్యాపులు పెట్టుకొని మందిరాలలోకి వెళ్తారు, వెళ్ళి అక్కడ తీసేయరు తీసేయరు అదేవిధంగా ప్రార్థిస్తారు కదా. ఇంకా కొన్ని విషయాలలో చూసినట్లయితే ముసుగు వేసుకొని ప్రవచిస్తారు వాళ్ళు. అది ఎలా సాధ్యమవుతుంది అంటే తండ్రిని అవమానపరుస్తున్నట్లే కదా, క్రీస్తుని అవమానపరుస్తున్నాం. మరి అదే అవమానము నీ జీవితంలో నీ బిడ్డలు నీకు తెస్తే, తలవంపులు తీసుకొచ్చే పరిస్థితి చేస్తే, చిన్నది ఈ విషయం మనం పాటించేది అనుకుంటున్నాం, కానీ క్రీస్తును అవమానపరుస్తున్నాం. క్రీస్తును అవమానపరిచే ముందు సమాజంలో మనం ప్రజలకు కనబడుతున్నాం కాబట్టి మనల్ని మనము అవమానపరుచుకుంటున్నాం అన్నట్లు బ్రదర్స్ ఇది. కాబట్టి ఎవరు కూడా నైటీ పాయింట్ల మీద మందిరాలకు రాకూడదు, మందిరాలకు రాకూడదు. హాఫ్ హాఫ్ టీషర్ట్లు వేసుకొని మందిరాలకు రాకూడదు. దేవుని గౌరవించాలి. గౌరవించి తలపైన ముసుగు వేసుకోకుండా ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. మనం ప్రార్థించే వారమై ఉండాలి కదా. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడి వాక్యంలో కూడా మనం చూసుకుందాం. ఇంకా ఏమంటాడంటే, ఏ స్త్రీ తల మీద ముసుగు వేసి కొనక ప్రార్థన చేయును లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఏలే అనగా అది ఆమె క్షా క్షౌరము చేయబడినట్టుగానే ఉండును అంటున్నాడు కదా. తల మీద ముసుగు లేకుండా ప్రార్థించడం అనేది ఈ ఈ రోజులలో ట్రెండింగ్ అయింది కదా, ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒక ఫ్యాషన్ షోగా మందిరాన్ని చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు అని అంటే, స్త్రీల విషయానికి వస్తే అక్కడ ఎలా చేస్తున్నారు వారు అని అంటే, మందిరాలలోకి వెళ్తున్నాం మనం, మనము వేసుకున్న నగలు, మనము వేసుకున్న జుట్టు, మనం చేసుకున్న పొనిటెల్, మనము వేసుకున్న హాఫ్ ఆఫ్ జాకెట్స్, వాటన్నిటినీ ప్రజలకు చూపించుట కొరకు తలమైన ముసుగు ఉండట్లేదు. ఎందుకు ఉండట్లేదు? ట్రెండింగ్ అన్నట్లు. తలపైన ముసుగు స్త్రీకి కావాలని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఇది క్రొత్త నిబంధనలోనే సెలవిస్తుందండి వాక్యం. పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఇది పాత నిబంధన అని కాదు, కొట్టివేయబడిందని కూడా కాదు. ఇది కొత్త నిబంధనలో చెప్తున్నాడు. కొత్త నిబంధన మనం అనుసరిస్తున్నాం. కొత్త నిబంధనలో ఎలాగ ఉంటున్నాం మనము, ఎంతగానో అనుసరిస్తున్నాం. కొత్త నిబంధనలో దేవుడు ఈ విధం చెప్పాడు, ఆ విధం చెప్పాడు అని. మరి కొత్త నిబంధనలో చెప్పిన పద్ధతి ఒకటి, ఈ ఒకటి మాత్రం మాట్లాడుకుంటున్నాం. ఏం పాటిస్తున్నాం? స్త్రీ తల మీద ముసుగు వేసుకోకుండా ప్రార్థన చేయకూడదు. స్త్రీ తల మీద ముసుగు వేసుకోకుండా ప్రవచించకూడదు. ట్రెండింగ్ అయిపోయింది ఈ దినము. తల మీద ముసుగు లేకపోయినా నువ్వు పర్వాలేదు, భుజాల పైన నుంచి కొంగు వేసి మనము ప్రార్థన చేయి వారమై ఉంటున్నాం. భుజాల పైన నుంచి అంటే ఇక్కడ నుంచి తల తీసాము, ఇలా ఈ విధంగా ఉంటుంది. ప్రభు సన్నిధిలో నువ్వు ఎవరిని అవమానపరుస్తున్నావు? నీ భర్తను అవమానపరుస్తున్నావు. అంటే ఆధ్యాత్మిక జీవితంలో క్రీస్తు నీ భర్త కాబట్టి దేవుని మందిరముకు వచ్చి, ఆయన మందిరముకు వచ్చి ఆయన మహిమ ఎదుట కూర్చున్న నీవు ఆయన మహిమను అవమానపరుస్తున్నావు, ఆయన స్వరూపాన్ని అవమానపరుస్తున్నావు. ఆయన పేరు మాత్రం పెట్టుకున్నావు, కానీ ఆయనకు తగినట్టుగా ఆయన మందిరంలోకి వచ్చి జీవించట్లేదు. సహోదరి సహోదరుడా, ఇది తిట్టడము కాదు, హెచ్చరిక మాత్రమే. ఆలోచించండి ఒక్కసారి, ఒక్కసారి ఆలోచించండి. అదే మనం ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు మన భర్త, మన భర్తను గురించి, మన మన గురించి, మన జీవితం గురించి నలుగురిలో నిలబడ్డ ఆ నలుగురు మగవాళ్ళల్లో మన భర్తను కూడా మన జీవితాన్ని చదువుతూ అవమానపరుస్తుంటే, అవమానం అంటే నానా విధములుగా అవమానపరుస్తుంటే మన భర్తకు ఎలా ఉంటుంది? మనల్ని మన భర్త చేర్చుకుంటాడంటారా? చేర్చుకోడు. ఎందుకు చేర్చుకోడు? తన తన జీవితానికి మనము తలవంపులుగా ఉన్నాం కాబట్టి భర్త వదిలేస్తాడు మనల్ని. మరి మన భర్త వదిలేసిన స్త్రీకి గౌరవం ఉందా సమాజంలో? భర్త వదిలేసిన స్త్రీకి సంఘములో, సమాజంలో ఎక్కడైనాను సరే విలువ ఉందంటారా? లేదు. మరి లేనప్పుడు భర్తతో కలిసి అలా ఉంటున్నప్పుడు భర్తకు గౌరవం దక్కించాలని నానా విధాలుగా ప్రయత్నం చేస్తూ భర్త మెప్పు కోరాలని భర్త విషయంలో అన్ని అంతగా అంతగా గౌరవం తీసుకుంటున్నాం మనము. అది చాలా విలువైంది, మంచిది. కానీ ఇక్కడ ఆధ్యాత్మికంలో ఆంతర్య పురుషుడు క్రీస్తు యేసుల వారు ఉన్నాడు కదా, మనకు శిరస్సు అయి ఉంటున్నాడు కదా ఆయన.
ఆధ్యాత్మిక జీవితంలో మరి ముసుగు వేసుకుంటున్నామా? మనము క్రీస్తుని ఎలా చూస్తున్నాం? మరి మందిరంలోకి వెళ్తున్నాం. ఇక్కడ చూసుకుందాం జాగ్రత్తగా. అలా చేస్తే స్త్రీ కటాక్షారము అంటే వెంట్రుకలు అంటే కత్తిరించుకున్నట్లు అన్నట్లు, కత్తిరించుకున్న బోడినెట్టితో ఉండడము ఈ రోజుల ఫ్యాషన్ అనుకుంటున్నాం. కానీ క్రీస్తుల వారికి నచ్చిన పని అది కాదు. ఎందుకో తెలుసా? కింది మట్టకు చూస్తే ఆ ఎంట్రుకలు కత్తిరించుకోవడము అనేది ఎందుకు నచ్చదో చూద్దాం. ఇక్కడ కింది వరకు చూసినట్లయితే స్త్రీ ముసుగు వేసి కొనిన ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరి ముసుగు వేసి కొనిన ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను. కత్తిరించుకుంటకైనను క్షారము చేయించుకుంటకైనను స్త్రీ అవమానమైతే ఆమె ముసుగు వేసుకునవలెను. ఒకవేళ నీవు ఇలా కట్ చేసుకొని ఉండడము నీకు అవమానం వద్దు అని అనుకుంటావా? అయితే నువ్వు కొంగేసుకో, వేసుకోలేవు నువ్వు వెంట్రుకలు కత్తిరించేసుకో అంటున్నాడు. కత్తిరించుకుంటావా జుట్టును? ఆలోచించు ఒకసారి. జుట్టును కత్తిరించుకునేది లోతైన మర్మమై ఉంటుంది. అది ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. అదే రీతిగా పురుషుడైతే దేవుని పోలికయు మహిమై ఉన్నాడు గనక తల మీద ముసుగు వేసి కొనకూడదు అంటున్నాడు. పురుషుడెవరు? దేవుని పోలిక, ఆయన మహిమై ఉంటున్నాడు. ఆయన మహిమ అవమానము పరచబడకూడదు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు స్త్రీ స్త్రీ పురుషుని మహిమ అయి ఉన్నది. ఎలా అంటే స్త్రీ పురుషునికి మహిమ అయి ఉన్నది. కాబట్టి మహిమను ఎప్పుడు గౌరవించాలి, మనము మర్యాదించాలి, మర్యాదగా ఉంచాలి కదా, హెచ్చింపబడాలి, ఉండాలి. అందుకంటాడు ఏలైనగా స్త్రీ పురుషుని నుండి కలిగిన కానీ స్త్రీ పురుషుని నుంచి కలిగిన కానీ పురుషుడు ఎప్పుడు స్త్రీ నుంచి కలగలేదు. కాబట్టి మనం గౌరవిస్తున్నాం. అది ఆ విధంగా చూసినట్లయితే, అయితే ఇక్కడ చూసుకుందాం. ఇక్కడైతే ఏమంటున్నాడు అంటే, ఇక్కడ ఏమంటున్నాడు పదకొండవ వచనంలో, అయితే ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు, అందరూ ఒకటే అని ఒక సందర్భంలో మాట్లాడాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు అంటే మీలు ఏమంటున్నాడు ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించవలసిన విషయము, మీలో మీరు పదమూడవ వచనం మీరే యోచించుకొనుడి, స్త్రీ ముసుగు లేనిదై దేవుని ప్రార్థించుట తగునా? ఆలోచించండి. ఇప్పుడు ఎలా శిరస్సు చెప్పాడు కదా, పురుషుడి నుంచి స్త్రీ తీయబడ్డది, స్త్రీ నుండి పురుషుడు తీయబడలేడు. అంటే పురుషుడికి కిందనే స్త్రీ, కాబట్టి స్త్రీకి పురుషుడు భర్త, భర్తను అవమానపరుస్తావా? అవమానపరచకూడదు. కాబట్టి యోచించండి అని దేవుడి విషయంకి వస్తే ఇద్దరు ఒకటి, కాబట్టి ఇక్కడ అవమానపరచకూడదు, మీరు ఒకసారి ఆలోచించండి అని అంటున్నాడు దేవుడు. అని అంటున్నాడు. ఏమంటున్నాడు? ముసుగు లేనిదై దేవుణ్ణి ప్రార్థించడం తగున, పురుషుడు తన తల వెంట్రుకలు పెంచుకుంటకు అతనికి అవమానమని స్వభావసిద్ధముగా మీకు తోచుచున్నది కదా. స్త్రీ పురుషుడు ఎంటికలు పెంచుకుంటాడా? గలీజుగుంటుంది కదా, అది మంచిది కాదు కదా అని చెప్తున్నాడు. అలా అని చెప్పేటప్పుడు ఏమంటున్నాడు? స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను. హల్లెలూయా. ఎలా ఇవ్వబడ్డాయి ఇప్పుడు చెప్పండి? కత్తిరించుకుంటే దేవుడికి ఇష్టం అంటారా? స్త్రీకి తల వెంట్రుకలు అంట పైట చెంగుగా ఇవ్వబడి ఉన్నాయట. ఈ బోడి నెత్తి కాకుండా ఈ దీనికి ఎలా పురుషుడికి వెంట్రుకలు అంత మందమే పెరుగుతాయి, ఇంకా కొంచెం కొన్ని సంవత్సరాలు ఉంచుకుంటాం, కానీ స్త్రీకి పుట్టుక నుంచి వెంట్రుకలు పెరగడం ఆరంభమవుతాయి. ఆలోచించండి ఒకసారి కదా, ఆరంభమవుతాయి.
ఎందుకో తెలుసా? పైట చెంగగా దేవుడు మార్చాడు. అదే రీతిగా చూసుకున్నట్లయితే ఇక్కడ అంటాడు, ఏమని అంటాడు? గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనత. హల్లెలూయా. ఏందట? ఆమెకు నేనిచ్చిన ఈ తల వెంట్రుకలు, ఆమెకు నేనిచ్చిన తల వెంట్రుకలు ఉన్నాయే, అవి ఏంటి అని అంటే ఆమెకు అవి ఘనతగా నేను ఉంచాను అంటున్నాడు. ఘనతగా ఉంచాను కాబట్టి ఇక్కడ అంటాడు, ఎవడైనను ఇలా మాట్లాడతాడు దేవుడు. ఏమని మాట్లాడతాను అని అంటే, స్త్రీకి పైట చెంకగా తల వెంట్రుకలు ఉన్నబడి ఉన్నాయి కాబట్టి అవి ఆమెకి ఇవ్వబడి ఉన్నాయి కాబట్టి ఆమె వాటిని గౌరవించాలి. పైట చెంక ఉన్నాయి. మనము కూడా ఈ విశ్రాంతి దినం నాడు దేవుని మందిరంకు వెళ్తున్నాం కదా, మన కొంగును ఈ రోజే కాదు, విశ్రాంతి దినంలో మందిరంకి వెళ్ళడమే కాదు, ఇంట్లో కూర్చొని ప్రార్థించిన తోటి సహోదరి తలపైన ముసుగు వేసుకో, అది నీ భర్తకు ఘనత, నీకు ఘనత తెచ్చేదిగా ఉంటుంది. నీవు ఎప్పుడైతే ముసుగు నీకు పడిపోతుందో అనాలోచనగా ఉండకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆవరించినను మన శరీరము మనతో మాట్లాడుతుంది, ముసుగు పడిపోయింది అని తెలుస్తుంది మనకు, తప్పుగా అనుకోవద్దు. కాబట్టి మనం ఎక్కడా ముసుగు జారిపోకుండా చూడాలి, స్కార్ఫ్ కట్టుకునాలి, రెండుగా తలపైన కొంగు వేసుకునాలి. అప్పుడే దేవుడికి ఘనత, దేవుడి మహిమ ఎదుట మనం నిలబడగలుగుతాం. ఎందుకంటే మన జుట్టు ఉంది చూడు, కత్తిరించుకోకూడదు. మన జుట్టు దేవుడు పైట చెంగుగా మార్చాడు. పైట చెంగుగా ఉన్న ఆ వెంట్రుకలు పెరగనివ్వాలి మనము కదా. అది ఆనందకరము, ఆశీర్వాదకరము కూడా దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మకు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ప్రైజ్ the lord అందరికీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, share చేయండి.